ఎంత రుచిగా ఉండే తెలంగాణ బగారా రైస్కి చికెన్ గ్రేవీ కర్రీ కూడా తోడైతే మరింత రుచిగా ఉంటుందని అది కూడా రెడీ చేసామండి. దీనికోసం ముందుగా ఇక్కడ ఇండియాలియం గిన్నె ఒకటి తీసుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని నాలుగు లవంగ మొగ్గలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, ఒక రెండు మరాఠీ మొగ్గలు, ఒక టేబుల్ స్పూన్ షాజీరా ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటూ మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ కట్ చేసి రెడీ పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయ చిలుకలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా పచ్చివాసన పోయి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. దానికి తోడు కొన్ని పుదీనా ఆకులు కూడా వేసుకుంటే రుచికి రుచి ఉంటుంది, సువాసనకి సువాసన కూడా ఉంటుంది. కనుక ఈ పుదీనా ఆకులు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఈలోపు ఒక గ్లాసు బగారా రైస్ని నానబెట్టి పెట్టుకోవాలి. ఒక గ్లాసు బగారా రైస్కి మనం ఇక్కడ రెండు గ్లాసులు నీళ్ళు యాడ్ చేసుకొని ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఈ బగారా రైస్ రెడీ పెట్టుకున్నది కూడా యాడ్ చేసుకొని ఉడికించుకుంటే దీంతో Telangana special bagara rice ready. ఇప్పుడు రెండో రెసిపీ అయిన చికెన్ గ్రేవీ కర్రీ కోసం మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత నాలుగు లవంగ మొగ్గలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, నాలుగు ఇలైచీలు, ఒక అనాస మొగ్గ, ఒక నాలుగు మిరియాలు వేసుకొని ఇవన్నీ వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకునే ముందే మనం నాలుగు ఉల్లిపాయలు కూడా రెడీ చేసుకొని కట్ చేసి ముక్కలుగా రెడీ పెట్టుకోవాలి. దీనికి ఇక్కడ మనం హాఫ్ కిలో చికెన్కి నాలుగు ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడే ఈ టమాటాలు కూడా మూడు పండినవి తీసుకొని అవి కూడా ముక్కలుగా కట్ చేసి రెడీ పెట్టుకుని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇవి కూడా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇవన్నీ బాగా మెత్తగా అవ్వాలి. మెత్తగా అయ్యి ఉడికిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెడితే మరింత బాగా ఫ్రై అవుతాయి. మనకి గ్రేవీ కోసం ఇవన్నీ బాగా మెత్తగా అయ్యేటంత వరకు ఉడికించుకొని తర్వాత రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ గ్రేవీకి ముందే వేసుకుంటే గ్రేవీ బాగా రెడీ అవుతుంది. మసాలాలు ముందుగానే వేసుకున్నాం కనుక బాగా ముక్కలకి పడుతుంది. తర్వాత మనం కడిగి రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చికెన్ని మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత లోపలికంటూ కలిగి తిప్పాలి. అప్పుడే మనకి గ్రేవీ మొత్తం ముక్కలకి పడుతుంది. కనుక ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ని పది నుంచి పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల మనకి ఈ చికెన్లో ఉన్న నీరంతా కూడా పోయి నూనె అంతా పైకి తేలేటంత వరకు ఉడికించుకోవాలి. కనుక ఇలా మూత కూడా పెట్టుకొని చికెన్ని బాగా ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయి బాగా నీరంతా బయటకు వచ్చేటంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మనం ఈ ఉడికిన చికెన్కి ఒక గ్లాసు నీళ్ళు కూడా యాడ్ చేసుకోవాలి. మూత తీసి ఇలా ఉడికిన చికెన్కి ఒక గ్లాసు నీళ్ళు కూడా యాడ్ చేసుకుంటే మరింత బాగా ఉడుకుతుంది, గ్రేవీ కూడా రెడీ అవుతుంది. అలాగే మనం హోమ్ మేడ్ మసాలా కోసం ఒక పాన్ తీసుకొని దానిలోకి రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, నాలుగు దాల్చిన చెక్క ముక్కలు, ఐదారు మిరియాలు, ఒక రెండు టేబుల్ స్పూన్ గసాలు వేసుకొని ఈ హోమ్ మేడ్ గరం మసాలా ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటే మనకి ఈ మసాలా పొడి రెడీ అవుతుందండి. ఇది వేసుకుంటే మరింత టేస్టీగా ఉంటుంది చికెను. కనుక ఈ విధంగా హోమ్ మేడ్ మసాలాని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికింది లేనిది చూసుకొని తర్వాత మనకి వీలైతే ఒక టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవచ్చు, లేకుంటే లేదు. తర్వాత ఈ హోమ్ మేడ్ మసాలా మాత్రం వేసుకోవాలి, దాంతో మరింత టేస్టీగా ఉంటుంది గ్రేవీ కర్రీ. ఈ విధంగా మనకి చికెన్ గ్రేవీ కర్రీ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరిగి వేసుకుంటే మరింత రుచిగా ఉంటుంది. దీంతో చికెన్ గ్రేవీ కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.